Sullurpeta MLA నెలవల విజయశ్రీ వినూత్న రీతిలో మున్సిపాలిటీ పరిధిలో వార్డు బాట మొదలుపెట్టారు. సూళ్లూరుపేట మున్సిపాలిటీలోని ప్రతి వార్డులో పర్యటించి ప్రజలను కలుసుకొని వారి సమస్యలను తెలుసుకొని వాటిని అంచెలంచెలుగా పరిష్కరించడమే ఈ వార్డు బాట ప్రధాన లక్ష్యంగా పెట్టుకొని MLA ముందుకు పోతున్నారు. ఇందులో భాగంగా ఆదివారం సాయంత్రం నాగరాజపురం వార్డులో పర్యటించి అక్కడ ప్రజలను కలుసుకొని సమస్యలు తెలుసుకున్నారు. ఇక్కడ ప్రధానంగా రోడ్లు, డ్రైన్లు, అలాగే విద్యుత్ స్తంభాల సమస్యలు ఎక్కువగా ఉన్నట్లు, దోమల బెడద కూడా ఎక్కువగా ఉన్నట్లు ప్రజలు MLA దృష్టికి తీసుకురావడం జరిగింది. దీనికి ముందు MLA టీడీపీ నేతలతో కలిసి మాజీ ఎంపీపీ పిట్ల సుబ్రహ్మణ్యం ఇంటికి వెళ్లడం జరిగింది. అనంతరం ఓ బాధితునికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కును MLA చేతుల మీదుగా అందించడం జరిగింది. పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఆకుతోట రమేష్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో టీడీపీ అధికార ప్రతినిధి తిరుమూరు సుధాకర్ రెడ్డి, MLA భర్త పార్థసారథి, టీడీపీ నేతలు ఏజీ కిషోర్, పచ్చవ మాధవనాయుడు, అలవల శ్రీనివాసులు, వెంకటస్వామి, వార్డు కౌన్సిలర్ ఈదూరు చెంగమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన ప్రియతమ నాయకురాలు sullurpeta MLA గారు డాక్టర్ విజయశ్రీ గారు కొత్త ఒరవడితో ఈరోజు వార్డు బాట పట్టించారు. ఈ వార్డులో సమస్యలు ఏంది, ఇక్కడ ప్రజలకు ఏం కావాలనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశము. ముఖ్యంగా డ్రైన్లు, రోడ్డు సమస్యలు ఉంటే రోడ్డు సమస్య, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ వైర్లు కానీ లేదా డ్యామేజ్ అయి ఉంటే పోల్స్ కానీ ఏ విధమైన సమస్య ఉన్నా మా MLA గారి దృష్టికి తెస్తే వీలైనంత తొందరలో ఇక ఇది పరిష్కారం, సమస్యలను పరిష్కారం చేస్తుందని తెలియజేస్తున్నాను. ఇక్కడ వచ్చిన వెంటనే మొట్టమొదటిసారిగా సూలూరు నుంచి రోడ్డు, వాటంబేడు రోడ్డు ఇక్కడ ఉన్న ప్రజలందరూ కోరుకున్నారు. ఈ విషయం MLA గారి దృష్టికి తీసుకొని పోయి ఉన్నారు అందరూ కూడా. మేము గారు చెప్పున్నాము, ఈ రోడ్డు విషయం MLA గారు మీకు హామీ ఇస్తారు. ఇంకా ఏదైనా సమస్యలు ఉంటే మీరు చెప్తే వెంటనే పరిష్కరించేదానికి ఆమె సిద్ధంగా ఉన్నారు. sullurpeta నియోజకవర్గం మరియు sullurpeta టౌన్లో 25 వార్డులు ఉన్నాయి. ఇప్పుడు నాగరాజపురం అనేది ఒక వార్డు.
ఈ 2-6 నెలల లోపల ప్రతి వార్డు తిరిగి ఏ సమస్యలు ఉన్నాయో ప్రతి సమస్య మేడం గారి దృష్టికి తెస్తే దాన్ని ఆ పిఏ గారి ద్వారా డైరీలో నోట్ చేసుకొని నిధులు వచ్చిన గవర్నమెంట్ నుంచి నిధులు వచ్చిన వెంటనే 1 by 1 రోడ్లు పరిష్కరిస్తారు, డ్రైనేజ్ పరీక్షిస్తారని తెలియజేస్తూ.
అందరూ కూడా మొన్న అంటే 8 నెలలు అయింది, ఎన్నికల్లో చాలా బాగా పనిచేశారు. మనసులో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి, విజయశ్రీ గారు MLA కావాలని చెప్పి ఎవరికీ చెప్పకుండా అది మనసులోనే దాచుకొని పోలింగ్ బూత్ కాడికి పోయి మీ మనసులో ఉన్నది అక్కడ చేసి చూపించారు. అది ఆవిడ గారికి చాలా ప్రియంగా మనసులో ఉంది. ఈరోజు నన్ను అడిగింది వస్తూ ఉంటే, అంకుల్ ఈ రోడ్డు ఎన్ని సంవత్సరాలు అయి ఉంటుంది అంటే, ఇది 20 నుంచి 25 ఏళ్ళు అయిందమ్మా, దీని మీద బాగా అసలు కంకర ఏనే లేదు, ప్రజలు ఈ రోడ్డు సరిగ్గా లేక మధ్యలో అంతా పైపులు పెట్టేసి ఎత్తు పల్లా మిట్ట అర్జెంటుగా పోవాలంటే ఎగిరెగిరి పడి చాలా ఇబ్బంది పడుతున్నారు. దీన్ని మన ప్రభుత్వంలో మీ యొక్క శాసనసభ్యురాలుగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దిశలో ఈ రోడ్డు సెలెక్ట్ చేసుకోవడం మన అందరికీ కూడా చాలా చెప్పుకోదగిన విషయము. ప్రజలు ఎంతో సంతోషిస్తారు, ముఖ్యంగా ఆడవాళ్ళు దీన్ని సంతోషిస్తారమ్మా అని చెప్పడం జరిగింది. మరి ఆ విధంగా ఇప్పుడు ఆ పిఏ గారు మధు గారు కూడా ఇక్కడ మన వాళ్ళు చెప్పినటువంటి స్తంభాన్ని కూడా రాసుకున్నారు. అదే కాదు, ఇప్పుడు కమిషనర్ని పిలిపించి కమిషనర్ గారి ద్వారా ఈ కాలువలు పూడికలు తీర్చడం కానివ్వండి, అదేవిధంగా దోమలు మందు కొట్టడం కానివ్వండి, మీకు సేవ చేయాలనేటువంటి సంకల్పం తప్ప ఆ భాగ్యాన్ని ఆమె కోరుకుంటుంది.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే అభివృద్ధి ముందుకెళ్తది. అభివృద్ధిని పైకి తీసుకెళ్తూ అలాగే సంక్షేమ పథకాలు కూడా పైకి తీసుకెళ్తూ ఉండే నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. ఆయన బాటలోనే నడుస్తూ మేమందరం ఎమ్మెల్యేలందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పేది ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ప్రజలకు ఏం కావాలో చేస్తూ ఉండమని. అలాగే ఈరోజు నాగరాజపురం వార్డు బాటకు వచ్చాము. ఇలాగే sullurpeta నియోజకవర్గంలో అన్ని పల్లెకి కానీ ప్రతి పల్లెకి ప్రతి వార్డుకి వెళ్ళి ఎక్కడెక్కడ రోడ్లు అలాగే డ్రైనేజ్లు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ప్రజలతో మాట్లాడి తెలుసుకొని వాటన్నిటిని పరిష్కరించే బాటలో నడుస్తున్నాము. అలాగే ప్రతి శనివారం కూడా పార్టీ ఆఫీస్లో ఈ గ్రీవెన్స్ జరుగుతుంది.
అంటే అర్జీలు తీసుకోవడం మీ దగ్గర.
ప్రతి ఎవరైనా వచ్చి ఎలాంటి సమస్య ఉన్నా సరే మా దగ్గర తెలియజేయచ్చు. వాటికి పరిష్కారం మనం కొంచెం లేట్ అయినా సరే ఖచ్చితంగా పరిష్కారాన్ని చూపిస్తాము. అలాగే మన చంద్రబాబు నాయుడు గారు ఈ ఎవరైతే అంటే డిసీజెస్ వల్ల ఏదైనా డెత్ జరిగినప్పుడు అందరికీ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ కింద అందరినీ ఆదరిస్తున్నారు. ఇప్పుడే ఒక చెక్కు కూడా ఇవ్వడం జరిగింది. ఇలా మన sullurpeta నియోజకవర్గంలో ఎంతో మందికి సహాయం సీఎంఆర్ఎఫ్ ద్వారా సహాయం చేయడం జరిగింది. అలాగే మేము కూడా ఇది మొదటి బాట, ఈ నాగరాజపురంలో మొదటి రోజు వచ్చాము. ఇంకా sullurpeta టౌన్ లో కానీ ప్రతి వార్డు తిరిగి అక్కడ ఉన్న సమస్యలన్నీ కూడా తీరుస్తాము. మీరు అడిగినట్టు ఈ రోడ్డు కూడా నేను నిధులు వచ్చిన వెంటనే వేయిస్తాము. అలాగే డ్రైనేజ్లు అంతా కూడా కమిషనర్ గారికి చెప్పి క్లీన్ చేపిస్తాము. మీరు అడిగిన ట్రాన్స్ఫార్మర్ కూడా ఇక్కడ పోల్ కూడా పెట్టించి మీకు కరెంట్ సమస్య లేకుండా కూడా నేను చూస్తాను.